ఏంది మస్తు చెప్పు. చూడండి రౌడీది. అబ్బా, గిచ్చుతుంది. ముద్దు, ముద్దు, ముద్దు. ముద్దు పెట్టుకునే ఒకటి ముద్దు. పాయ్, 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 పాయ్. ఊరికే. ఇట్రాను. దానికి చింతపండు నీళ్ళ ఏదా పర్రా. అస్మా, అస్మా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే నేను నిన్న ఒక ఉపవాసం ఉన్నా కదా. సో నేను ఉపవాసం ఉన్నప్పుడు మాకు ఏమేం చేసి పెట్టిందంటే మా సుబ్బు. సో ఇక్కడ ఏంటంటే అలసంద గుగ్గిళ్ళు అనమాట. తర్వాత సల్లిపిండి, నూగుపిండి, తర్వాత వచ్చేసి అవి పెసరబ్యాలు అనమాట. సో కొన్నిట్లో పొట్టు పోయింది, కొన్నిట్లో పొట్టు పోలేదు, కడిగింది. సో ఇక్కడ ఉండే పాయసం ఏంటంటే, ఈ పాయసం ఏంటంటే మా సుబ్బు ఇంట్లో నైవేద్యంగా పెట్టింది అనమాట. సో ఆ నైవేద్యంగా పెట్టేది కాస్త నాకు ఇచ్చేసింది. అంటే ప్రసాదం తినొచ్చు అనే ఉద్దేశంతో ఆ నైవేద్యం కొంచెం కూడా తీసుకొచ్చి నాకు ఇచ్చేసింది అనమాట. సో ఇదేనమాట నిన్న నా ఉపవాసం ఉన్నప్పుడు నాకు పెట్టినది సుబ్బు. సో నేనైతే మంచం మీద కూర్చోలేదు ఫ్రెండ్స్, కింద చాప వేసుకొని చాప మీద కూర్చున్నాను. మంచం ఉపవాసం ఉండేటోళ్ళు ఏంటంటే మంచం తగలకూడదంట. సో అందుకోసం నిన్నంతా నా నీళ్ళు సపరేటు, నా చాప సపరేటు. సో నిన్న నేనైతే నేను ఒక్కడిని కింద అనుకున్నాను చెప్పి అందరు కింద అనుకున్నారు ఫ్రెండ్స్. మొత్తానికైతే అందరు కింద అనుకున్నారు. సో నైట్ నిన్నైతే కొంచెం బాగానే కష్టంగా గడిచింది. ఎందుకంటే ఒక రోజంతా ఉపవాసం ఉండాలని కూడా దాంతో వీళ్ళకి పిల్లలకు తినిపి నీకు నేనే పెట్టనీకి అంటే ముందర పెట్టుకొని కంట్రోల్ చేయడం చాలా కష్టం కదా ఫ్రెండ్స్. సో ఎట్టి టెక్కులు అయితే నిన్న కంప్లీట్ చేసేసాను. సో ఈరోజు మంగళవారం అయితే ఏంటంటే ఉదయం సుబ్బు అన్నీ రెడీ చేసుకొని 10 ఆ సరౌండింగ్ 11 టైం కల్లా మళ్ళీ గుడికి తీసుకెళ్ళింది అనమాట. సో ఆ టైంకి అయితే గుడికి వెళ్ళిపోయాం.
ఆఖరికి పూలతో కూడా కొట్లాడుతుంది దీనికి. ఏం?
నేను వేసుకోలేదా?
నేను చెండు పూలు కొనుక్కున్నాను నిన్న, మల్లెపూలు వద్దులే, అన్న చల్లగా వెళ్ళిపోయింది, ఇంత బంగ నిన్న. అంటే పండగ అమ్ముడుపోతాయని.
అంటే నీ బాధ నిన్న అడగలేదు, ఈ రోజు అడుగుతుందనే.
అడుగుతుంది అని. నేను వద్దని అంటే బేలే నాయనా. ఓ, లేకుంటే బెచ్చుమా?
నేను ఇప్పుడల్లా ఈయన ఒక సంవత్సరానికి ఇచ్చా.
సంవత్సరానికి. సంవత్సరానికే.
వద్దు. సంవత్సరానికి. మళ్ళా మోక పోసిన అంటుంది.
పూలలు పో మా సుమ్మ. నువ్వు దొంగవే, పక్కన చెప్పులు దొంగ. అబ్బా. రా.
వస్తాయి నీకు దొంగ గింగ అంటే ఇంకా.
రా. రే, దొంగ దొంగ. రే, దొంగ. చిన్న దొంగ. దొంగ నువ్వు.
ఎరా పొల్లు నువ్వు దొంగ.
వాళ్ళు ఫోన్ తెచ్చే.
బా, బా. ఏ పిచ్చిలేసింది నీకు? ఒరా, నేను ఒక్క పొద్దు. బా!
అచ్చడు అదిగా.
పని లేకుంటే మెరకలు కొని పోదామా?
వాడు రేపు పెళ్ళికి పోవాలంటే నువ్వేంది?
పెళ్ళి వాళ్ళ అమ్మలు ఫోన్ చేసినప్పుడు అంటలే.
అరా, 29 మంది పోతారంట మన ఊరోళ్ళు.
యాడికి?
మిరపకాయలు కొని ఒక్క తోటలోకి 50 మంది పోయారంట.
ఎంతంట కూలి?
250.
సాయంత్రం వరకు?
పొద్దున 8 పోతారంట, 3 గంటల దాకా అంట.
మా పని మేలే. పొద్దున్న 8, 2 కల్లా, 1 కల్లా అయిపోద్ది.
దిండు పెట్టకూడదు నాన్న. అందుకోసం పెట్టరా.
అంటే ఇది కూర్చొని నిమ్మలంగా తీసుకుంటే
చేతులు అతి పిన్ని పీకి పీకి సన్నగా నడుస్తారు తోటగాళ్ళు, వెనకుంటే చాలు.
బా.
నిజంగానే.
వీళ్ళు నడుచుకోకరంటలే. ఒక్కొక్కరికి ఒక్కొక్క సాల అంటే వచ్చేది.
బో. అయితే మొత్తానికి అయితే నువ్వు పని పోవాలి ఇప్పుడు. మొత్తానికి అయితే పని పోవాలి నువ్వు.
పోవాలి, ఏం చేయాలా?
వస్తానేమా, లెక్క సంపాదిస్తున్నావా? నీకు తెలుసు, నాకు తెలుసు.
ఆ ఉండి నింపాల.
ఏంటి, అవి బేబీయాలంటే ఇంట్లో.
అయ్యి సిల్కులో ఏంటి?
సెల్ఫులు, సెల్ఫులు పెట్టేయాల.
శిల్పులు అంట.
ఆ వచ్చే మనిషికి కూలి అన్న వస్తుంది కదా. 900 కూలి.
మిరకాయలు కొనికే?
800 కదే.
900. 900 నుండి మేస్త్రి కూలి 900, బాడే మనిషికి 600. దీనికి 600. నువ్వు 600 మిగలాలంటే నువ్వే చేయొచ్చు.
వాడుంది, వానితో పాటు మన ఇద్దరం కూడా చేయాలి. అప్పుడే తొందరగా అవుతుంది. మన ముగ్గురిది కాదు కూలి ఎక్కువ ఆయన కాబట్టి ఆయన వేసుకొని మనం
ఆయన మనుషులు లేక నిద్రపోత చేస్తుంటాడు ఆయన ఆడ.
కెమెరా పెట్టినవురా.
ఉంటే ఉన్ని.
కట్ చేయడు.
ఇంతలోకి వచ్చిందల్లా ఇప్ప.
టైం 7 కావచ్చింది పిన్ని.
అది కాదు, పూలు అల్లుకొని బరువు అన్ని మాట్లాడలేదే.
ఎవరం ఉండనని చేస్తున్నాను.
బా.
అమ్మ బరువుగా నాకు పూలు అర్జున్ కలకంబరం పూలు చెట్టు మీద
అవి మీ అక్క కోసం కోసుకునేవులే, మీ అక్క రావాకనేసరికి ఆడ పడేసినావు కానీ.
అందుకున్నాను. అందుకే చెట్ల మీద పూలు అట్లా ఉంటాయి నాకు.
అవి ఎవరన్నా పీక్కొని కూడా పీక్కొని పిన్ని.
నన్ను ఎవరు అడగరు పీక్కుంటామని. ఏం అడిగింది ఒకరోజు కోసుకోమని, ఆమె కోసుకోలే.
బా.
గులాబీలు అడుగుతారు కానీ కలకంబరాలు ఎవరు అడగరు.
బే. ఏంది బే అంటాడా, ఎన్ని అయిందో?
ఇసుక జల్లి పట్టాలంట. మీరు జల్లి పట్టరు ఇసుకే అనిండు. సెల్ఫులు పోతుండ్రు రాములు పైన మిద్దె మీద. రాములు సమ తెచ్చిందే, పాలిష్ బండలు అయ్యి. కింద గ్యాస్ పెట్టుకొని కూడా డిజైన్ తెచ్చిందే. ఏం సుల్లు సుల్లు పోతున్నాయి నీళ్ళు. చేపలు ఉండవురా దీంట్లో?
ఉంటాయి నాలా ఒకటి.
చేపలు పోతుండవు.
అదే ఇసురాలు తెచ్చుకొని బెచ్చా ఉండొచ్చు ఈడ.
మళ్ళీ వేసుకోవచ్చు కదా మీరు. నువ్వు ఉండలే పక్కన అలాగ నీకే.
అంత లావు ఉంటుంది ఇట్లా. ఎందుకు చెల్లు జోలో పెట్టుకుని ఎందుకు కింద పడేట్టు ఉంది. వచ్చినాయి కోతులు.
ఈ పిన్ని తినబెట్టు పిన్ని.
చేతికి ఎక్కడ నోట్లో పెట్టు, చేతికి ఎక్కడ నోట్లో పెట్టు.
కరుస్తుంది అది.
దాచిపెట్టుకునే మర్సంగి.
బయట నీకు చూడండి. బోను తిన్నావు కదా.
అసుమా, అసుమా.
సరే.
దాచిపెట్టుకుని తింటుంది.
ఎందుకే దాని మీద ప్రయోగాలు చేస్తున్నావు?
అర్థం బాసు ఎట్టాను?
అదే చూడు, ఎంత సైన్యం ఉందో, బాహుబలి సైన్యం ఉన్నట్టు.
అస్సలు తినేదాన్ని. నువ్వు యాడికి పోతే ఆడికి వస్తుంది ఇది.
హై ఫా అంటుంది చూడు, బెదిరిస్తుంది అది.
దాని ధర్మం ఇచ్చిందా?
దా. మీ బాబాయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నీళ్ళు కాలువ నిండా పోతున్నాయి.
బా, అంత నిండా పోతున్నాయి పిన్ని. వెళ్తే ఉండే కదా పిన్ని ఇంకా.
అంతేరా.
<laughs> నిండా అంటే కాలువ కనపరాకుండా వాళ్ళు నిండా.
కొద్దిగా ఉందనుకుంటున్నావు లోతు.
అది ఎంత లోతు నిండా పోలే అది.
అంతే లోతు అది.
అదే మ్యాక్సిమం. అంత మించి పైకి వచ్చినట్టు కింద ఊర్లో కొట్టుకుపోతాయి మేబీ.
డ్యామ్లోకి పోయేది నీళ్ళు, ఊర్ల మీద పోయి.
ఇట్ట కాదు, అట్ట పోయేటి. ఈడ దాని నిండా వచ్చినాయంటే ఆడ ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
పోతుంటాయి మామూలుగా.
తింటారు, మీకు పెట్టకుండా ఏం చేద్దాం?
అది పెట్టనీయకుండా పక్కన వాళ్ళకు.
కారు వస్తుంది రోయ్.
ఒక పాట డ్యాన్స్ చేయాలబ్బా.
అదే చూడు ఎంత ఫాస్ట్ వచ్చింది అది, సలాం అవుతుంది చూడు.
పా, పా, ఎక్కువ పా.
కోతులను చుట్టుకోవాలి ఇప్పుడు నీకు. ఓ పిన్ని.
<laughs> ఎవరికిచ్చావు నువ్వు? నేనే రా, అది కాదు. అది చూడు. నేనే రా నీ దౌర్జన్యం అది నేను ఎటు కూర్చుంది.
నిన్ను చూసి కోతులు కూడా భయపడుతున్నాయే.
వాడిని చూసి నువ్వు భయపడుతున్నావు కదా మళ్ళా.
వాడు కోతి కాదు కదా భయపడనీకి. దారి దారి ఎక్కడిగా.
నాకు ఏదో వచ్చింటే దుంకి దుంకి మునుగుతుంది.
బా, ఈ తొణుకులో నువ్వు మునిగితే ఇంక అంతే. అది చూడు, తెల్లుతున్నాయి నీళ్ళు.
సన్న దొబ్బులు ఉంటుందిలే.
మునిగితే ఆడ మునగాల, ఆడ తెల్లు లేదు కాబట్టి. ఆ తెల్లు
గాలాలు తెచ్చుకొని పెట్టుకో ఉండాల.
ఇసురుగాలాలు తెచ్చుకోవాలా. వేసి లిగ్గుతాన వస్తుంది చేప. అదే పెద్ద చేపలు వచ్చి బొచ్చెలు రోకులు.
ఎక్కడి.